అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు. అల్లాహ్ యొక్క శుభాలు శాంతి మనందరిపై కురిపించుగాక. ఈరోజు మంగళగిరి ఈద్గా కమ్యూనిటీ హాల్లో ఇస్లామిక్ ఫ్రంట్ విస్తృత స్థాయి సమావేశానికి విచ్చేసిన జనాబ్ ఇస్లామిక్ ఫ్రంట్ కన్వీనర్ అక్రమ్ గారికి, Islamic front board trust board అధ్యక్షులు జనాబ్ అల్తాఫ్ గారికి, అలానే ఇస్లామిక్ ఫ్రంట్ బోర్డు ట్రస్ట్ కార్యదర్శి జనాబ్ ఖాద్రీ గారికి, ఇస్లామిక్ ఫ్రంట్ అధ్యక్షులు జనాబ్ రియాజ్ గారికి, అలానే మాజీ కార్యదర్శి సత్తార్ గారికి, ఈ కార్యక్రమానికి విచ్చేసిన ఇస్లామిక్ ఫ్రంట్ ట్రస్ట్ బోర్డు ట్రస్టీలందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఈ సమావేశానికి ఇచ్చేసిన మంగళగిరి పట్టణ ముస్లిం సోదరులందరికీ మరి ఒక్కసారి ఇస్లామిక్ ఫ్రంట్ తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించుకోవడం జరిగింది. సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం మరి తెనాలి రోడ్డు అభివృద్ధి కోసం మున్సిపాలిటీ పెట్టిన ప్రతిపాదనను దుష్ప్రచారం చేస్తున్న మరి కొంతమంది సంఘ సభ్యులపై పూర్తి వివరణ ఇవ్వాల్సిన బాధ్యత ఇస్లామిక్ ఫ్రంట్ ట్రస్ట్ బోర్డు మీద, అలానే ఇస్లామిక్ ఫ్రంట్ పార్టీ కన్వీనర్ జనాబ్ అక్రమ్ గారి మీద ఉంది. కాబట్టి మరి ఈ సమావేశాన్ని ఏర్పాటు చేస్తాం జరిగింది.
ఈరోజు మన ఈద్గా కమ్యూనిటీ హాల్లో షాదీఖానాలో ఇస్లామిక్ ఫ్రంట్ సమావేశం మరియు అంజుమన్ సంస్థ వారు ఇద్దరు కలిసి ఈ మీటింగ్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మీటింగ్ ఉద్దేశం తెనాలి రోడ్లో ఏదైతే తెనాలి రోడ్ విస్తరణలో విస్తరణ జరుగుతుందో అది నలభై అడుగుల నుంచి అరవై అడుగుల విస్తరణ జరుగుతుంది. దానికి భాగంగా మన ఖబ్రస్తాన్ స్థలం కూడా ఉంది దాంట్లో. ఇప్పుడు ఈ ఖబ్రస్తాన్ స్థలంలో సుమారు రెండు నెలల క్రితం ఎంటీఎంసి మంగళగిరి మున్సిపల్ కార్పొరేషన్ వారు అంజుమన్ సంస్థని పిలవటం జరిగింది. అంజుమన్ సంస్థ వారు మంగళగిరిలో ఉన్న జమాత్ పెద్దలను, అలాగే అంజుమన్కి సంబంధించిన అన్ని పార్టీల వాళ్ళను కూడా పిలవడం జరిగింది. అయితే ఆ రోజు ఆ సమావేశంలో ఖబ్రస్తాన్ స్థలం పదహారు అడుగుల ఎనిమిది అంగుళాలు స్థలం కావాలని చెప్పి మున్సిపల్ వారు ప్రతిపాదన పెట్టడం జరిగింది. ఆ ప్రతిపాదనకి అంజుమన్ సంస్థ ద్వారా మేము నేను ఇది మంగళగిరి అందరి ముస్లిం సోదరులది, ఇది అందరిది అందరితో చర్చ చేయాలా. అలాగే మా జమాత్ పెద్దలు ఉన్నారు, అలాగే అంజుమన్లో కొన్ని పార్టీలు ఉన్నాయి, అపోజిషన్ పార్టీస్ వాళ్ళతో కూడా మాట్లాడి, అలాగే ఉల్మా ఇక్రామ్తో మాట్లాడి అది ఎంతవరకు జరిగిద్దా లేదా, అది ఇవ్వటం పాసిబిలిటీ అయిద్దా లేదా అనేది మేము మీకు తెలియపరుస్తాం అతి త్వరలో అని చెప్పి మనం చెప్పడం జరిగింది. దాని తర్వాత ఎటువంటి నోటీసులు కానివ్వండి, ఎటువంటి మళ్ళీ పిలుపు కానివ్వండి, అంజుమన్ సంస్థకి మున్సిపల్ కమిషనర్ కానివ్వండి, మున్సిపల్ కమిషనర్ కానివ్వండి, మున్సిపల్ ఆఫీస్ నుంచి కానీ మాకు పిలుపు రాలేదు. వాళ్ళు ఆ వి ఏ విధంగా డెవలప్ చేయాలా, ఏ విధంగా చేయాలా దాన్ని అందరితో సమన్వయం చేసుకొని అన్ని కమ్యూనిటీ కమ్యూనిటీ వాళ్ళని కలుపుకొని ఎక్కడ ఇబ్బంది లేకుండా మన గౌరవనీయులు మన రాష్ట్ర మంత్రివర్యులు మన నారా లోకేష్ గారు ప్రతి ఒక్కళ్ళకి ఎక్కడ ఇబ్బంది జరగకుండా అన్ని విధంగా ఎవరు నష్టపోతున్నారో ఏమిటో చూడమని చెప్పి మున్సిపల్ వారిని కోరడం జరిగింది. దానికి వాళ్ళు క్షుణ్ణంగా పరిశీలిస్తూ ప్రతి ఏదైతే ప్రాపర్టీస్ ఎఫెక్ట్ అవుతున్నాయో ఆ ప్రాపర్టీ వాళ్ళని పిలిపించి ఒకళ్ళొకళ్ళు మాట్లాడటం జరుగుతుంది. ఈలోపు కొంతమంది రాజకీయ నిరుద్యోగులు మరియు కొంతమంది మంగళగిరిలో సంఘ సభ్యులు వీళ్ళు ఒక దుష్ప్రచారం చేసుకుంటూ తిరుగుతున్నారు. ఏమని, అంజుమన్ సంస్థ వారు ఖబ్రస్థాన్ స్థలాన్ని ఇచ్చేశారు. అక్కడ అడిగిందే ఖబ్రస్థాన్ స్థలం పదహారు గడ పదిహేడు అడుగులు అడిగితే వీళ్ళు అరవై అడుగులు ఇచ్చేస్తున్నారని చెప్పి ప్రచారం చేస్తున్నారు. మసీదుల దగ్గర సంతకాల సేకరణ చేస్తున్నారు, ఇంటింటికి తిరుగుతున్నారు. అనవసరమైన ఒక భయభ్రాంతులు చేస్తూ మంగళగిరి ముస్లిం ప్రజలని ఒక దుష్ప్రచారం చేస్తూ తిరుగుతున్నారు. నేనైతే ఒకటే చెప్తున్నా, మా అంజుమన్ సంస్థ ద్వారా కానివ్వండి, మా మంత్రివర్యులు లోకేష్ గారికి మేము రెండు సార్లు కలవడం జరిగింది ఈ విషయం మీద. ఎక్కడ మా ఖబ్రస్థాన్లో ప్రాబ్లం రాకుండా ఇది ఒక సున్నితమైన అంశం సార్, దీని గురించి మీరు ఒకసారి పరిగణనలో తీసుకోండి. మా ఖబ్రస్థాన్ మా సమాధుల మీద లారీలు బస్సులు వెళ్లకుండా మీరు ఏ విధంగా దాన్ని కాపాడతారు, మా ఆత్మగౌరవాన్ని కాపాడండి సార్ అని చెప్పి మేము లోకేష్ గారిని కోరడం జరిగింది. ఆయన చాలా సున్ దాని గురించి ఆలోచిస్తూ ప్రతి విషయం ఆలోచిస్తూ, అన్నా మీకు ఎటువంటి ప్రాబ్లం ఉండదు, మీ కమ్యూనిటీకి మీకు ఎక్కడ ప్రాబ్లం లేకుండా నేను చూసుకుంటానని చెప్పి మాట మాట ఇవ్వడం జరిగింది. అయితే వివాదాల్లో వీళ్ళు గొడవలు చేస్తూ ప్రచారాలు చేయడం వల్ల ఇది సమస్య పరిష్కారం కాదు.
మనం ఒక హిక్మత్ అంటే ఒక ఒక మంచి ఆలోచనతో వెళ్ళి వాళ్ళతో మాట్లాడి చర్చలు చేసి ఎక్కడ ఇబ్బంది లేకుండా ఖబరస్థాన్ స్థలం ఎక్కడ పోకుండా ఏ విధంగా కాపాడుకోవాలనేది మా ప్రయత్నం మేము చేస్తున్నాం అంజుమన్ సంస్థ వారు. దీన్ని వీళ్ళు కొంతమంది దుష్ప్రచారం చేస్తూ అది అంజుమన్ ఖబరస్థాన్ ఇచ్చేస్తుంది, అది చేసింది ఇది చేసింది అని చెప్పి చెప్పుకుంటా తిరుగుతున్నారు. కాబట్టి మంగళగిరి ప్రజలు వీళ్ళ మాటలు, కళ్ళబొల్లి మాటలు మీరు నమ్మవద్దు. కేవలం ఒక వ్యక్తి తన మూడు ఆస్తులు కాపాడుకుంటానికి ఇది ఒక దుష్ప్రచారం చేస్తూ ఇది తిరుగుతున్నారు. కాబట్టి ప్రజలారా, మీకు ఆ వా ఆ తెనాలి రోడ్లో ఎంతమంది ముస్లిం సోదరులు ఉన్నారో మీకు మీ ప్రాపర్టీస్ కొంత పోతుంది. కాబట్టి దాన్ని ఏ విధంగా మనం మనం చర్చ చేసి లోకేష్ గారితో మీకు ఏ విధంగా దీనికి న్యాయం చేకూరగాలో అది మీరు ఆలోచించండి. ఖబ్రస్థాన్ విషయంలో మేము పూర్తిగా మేము అంజుమన్ సంస్థ మంచి స్టాండ్ తీసుకొని ఉన్నాం. అది మేము అతి త్వరలో మీ అందరి దృష్టిలో తీసుకుని వస్తాం. ఒక జనరల్ బాడీ సమావేశం ఏర్పాటు చేస్తాం. మీ అందరికీ చెప్పకుండా మేము ఏ పని ముందుకెళ్ళము. ఈ దుష్ప్రచారాలు చేస్తున్న ఈ రాజకీయ నిరుద్యోగుల మాటలు మీరు వినబాకండి. ఇది మీకు సగర్వంగా అంజుమన్ సంస్థ ద్వారా మేము చెప్తున్నాం. ఆ ఖబ్రస్థాన్ మీద, మా సమాధుల మీద ఎటువంటి లారీలు బస్సులు నడవవు. ఇది మేము అంజుమన్ సంస్థ ద్వారా హామీ ఇస్తున్నాం. ఇది మేము కళాఖండిగా మేము చెప్తున్నాం. ఇది ఇది కేవలం కొంతమంది దుష్ప్రచారం చేస్తున్నారు, వాళ్ళ మాటలు నమ్మవద్దు. సంతకాల సేకరణ అది ఇదని చెప్పి తిరుగుతున్నారు, వాళ్ళ మాటలు నమ్మవద్దు. మేము లోకేష్ గారితో మాట్లాడుతున్నాం. అవసరమైతే నాలుగు సార్లు అయినా ఇంకా అపాయింట్మెంట్ తీసుకుంటాం. అది ఏ విధంగా అయితే ఆ రోడ్డుని అరవై అడుగులు తీసుకెళ్తానికి డెవలప్ చేస్తానికి మేము ఎక్కడ ఆటంకం కాదు, మేము అభివృద్ధిలో ముందుకు ఉంటామని అంజుమన్ సంస్థ వారు అది కూడా సగర్వ సగర్వంగా చెప్తున్నాం. మా లోకేష్ గారు, నేను ఒకటే అంటున్నా, మన మంగళగిరి అదృష్టం మా లోకేష్ గారు ఇక్కడ ఎమ్మెల్యేగా వేయడం. ఎందుకంటే ఒక ప్రతి ఇంటికి ఒక పెద్ద కొడుకుగా అతను నిలబడి ప్రతి ఒక్కళ్ళకు ఒక పెద్ద అన్నగా నిలబడి మంచి చెడులో ప్రతి ఒక్కళ్ళలో ప్రతి ఒక్క విధంగా అన్ని విధాలుగా ఆయన సహాయ సహకారాలు చేస్తూ మంగళగిరిని అభివృద్ధిలో తీసుకుని వెళ్తుంటే ఇది కొంతమంది పడక, కొంతమంది కావాలని అనవసరమైన టీడీపీ పార్టీ కాని పార్టీ మీద కానివ్వండి, ఇస్లామిక్ ఫ్రంట్ పార్టీ మీద కానివ్వండి, అంజుమన్ సంస్థ పార్టీ అంజుమన్ సంస్థ మీద కానివ్వండి ఒక దుష్ప్రచారం చేస్తున్నారు. సోదరులారా, మీ అందరికీ నేను సగర్ నేను మీకు ఒక విన్నవించుకుంటున్నా, మీ ఆస్తులు పోతున్నాయి కొంతమందికి. ఇది మొత్తం నూట ఐదు ఎఫెక్ట్ అవుతున్నాయి. ఆ రోడ్డు మొత్తం నూట ఐదు ప్రాపర్టీస్ పోతున్నాయి. ఈ నూట ఐదు ప్రాపర్టీల్లో ఇరవై ఎనిమిది ప్రాపర్టీలు పూర్తిగా నష్టపోతున్నారు, ఇరవై ఎనిమిది మంది.
మిగతా దాంట్లో ఇరవై ఎనిమిది మంది, ఇరవై తొమ్మిది మంది సుమారుగా దాంట్లో ఎంక్రోచ్మెంట్స్ ఉన్నారు. మిగతా డెబ్బై ఐదు మంది దాంట్లో పట్టాదారులు, పాస్ పట్టాదారులు అంటే ఓన్ ప్రాపర్టీస్ వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరితో చర్చ చేస్తున్నారు, ఏ విధంగా ఎక్కడ ఇబ్బంది లేకుండా చేస్తున్నారు. కాబట్టి మీ ప్రాబ్లమ్స్ ఏముందో అంటే ఏ కమ్యూనిటీ వాళ్ళు ఆ కమ్యూనిటీ లీడర్ల దగ్గరికి వెళ్ళి కూర్చొని వాళ్ళు మాట్లాడుకుంటున్నారు. కానీ మీరు మా అంజుమన్ సంస్థకి రాకుండా పాపం వాళ్ళు ఎవరైతే నష్టపోతున్నారో వాళ్ళని రానివ్వకుండా ఏదైతే ఒక కళ్ళబొల్లి మాటలు చెప్తూ వాళ్ళని మభ్యపెడుతూ తిరుగుతున్నారు. వాళ్ళ మాటలు మీరు నమ్మొద్దు. మీ ప్రాబ్లమ్స్, మీ సమస్యలు ఏమైనా ఉంటే అంజుమన్ సంస్థకు నేరుగా రండి. నేను మీ ముందర నిలబడి లోకేష్ గారి దగ్గర తీసుకెళ్తా. మీకు అన్ని విధాలుగా ఏ విధంగా మీ సహాయ సహకారాలు కావాలో లోకేష్ గారి ద్వారా మీకు చేయిస్తానని చెప్పి అంజుమన్ సంస్థ ద్వారా, ఇస్లామిక్ ఫ్రంట్ పార్టీ ద్వారా ఈ రాష్ట్ర మైనార్టీ, ఈ రాష్ట్ర వక్ఫ్ బోర్డ్ డైరెక్టర్గా మీకు హామీ ఇస్తున్నాను. నమస్తే, అస్సలాము అలైకుం.